నమస్తే అందరికీ. ఈరోజు వీడియో నందు మన ఆంధ్రప్రదేశ్లో జూలై రెండో తేదీ నుంచి సుపరిపాలన తొలి అడుగు అనేటువంటి కార్యక్రమం అయితే కనుక ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం వచ్చేసి మనకు నెల రోజులు ఉంటుంది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, పార్టీ కార్యకర్తలు కావచ్చు, అందరూ పాల్గొంటారు. ఇంటింటికి వెళ్ళి ప్రజల యొక్క సమస్యలను పరిష్కరించి వాళ్ళని సమస్యలను అడిగి వాళ్ళ పరిష్కార పరిష్కార మార్గం చేయడానికి ఈ కార్యక్రమం అయితే తీసుకురావడం జరిగింది. అయితే మీరు బాగా గమనించినా లేదో, గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఇదే కార్యక్రమం ఉండేది, గడప గడప. అదే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. జస్ట్ పేరు మార్చినాడు, సుపరిపాలన తొలి అడుగు అనేటువంటి పేరైతే మార్చి కార్యక్రమం అయితే కొనసాగించడం జరుగుతుంది. అయితే ప్రజల యొక్క సమస్యలు అంటే కనుక మాకు రేషన్ కార్డు లేదు, మాకు ఇల్లు లేదు, ఓకేనా, మాకు మంచినీటి సమస్య ఉంది, మా వీధిలో రోడ్డు లేదు, మాకు మురి కాలువ లేదు, మాకు వీధి రేటు లేదు, ఇట్లా రకరకాల సమస్యలు అయితే రావడం జరుగుతుంది. కానీ అందరూ అడుగుతున్నటువంటి సమస్య వచ్చేసి కొత్త పింఛన్లు. చాలామంది ఈ సుపరిపాలన కార్యక్రమంలో అందరూ అడుగుతున్నటువంటి సమస్య వచ్చేసి కొత్త పింఛన్లు ఎప్పుడు ఇచ్చారు? ఈ ప్రభుత్వం ఏర్పడి దగ్గర దగ్గర సంవత్సరం పూర్తయింది, ఇంతవరకు కొత్త పింఛన్ల ప్రస్తావన అనేది ఎక్కడా లేదు, అవునా కదా? అందరూ అడుగుతున్నటువంటి సమస్య వచ్చేసి మాకు కొత్త పింఛన్లు ఎప్పుడు ఇచ్చారు, మాకు యాభై ఏళ్ళు పూర్తయినాయి, మాకు కొత్త పింఛన్లు ఆప్షన్ కావాలని చెప్పి చాలామంది అడుగుతున్నారు. కానీ వాళ్ళు చెప్పే సమస్య సమాధానం ఏదంటే కనుక తొందరలో ఇస్తాము. కానీ ఈ పింఛన్ల గురించి మీరు బాగా గమనించినా లేదో, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచడం జరిగింది. అలాగనే దివ్యాంగులకు ఆరు వేలు పెంచడం జరిగింది. కొద్దిమంది మంచానికి పరిమితమైన వారికి ఆరు వేలు ఇస్తున్నాము. ఒకవేళ మీరు ఈ నెల తీసుకోకపోతే కనుక రెండు రెండు నెలలు తీసుకోవచ్చు, రెండు నెలలు తీసుకోకపోతే మూడు నెలలు కలిపి తీసుకోవచ్చు అని చెప్పేసి కొత్త పింఛన్ల గురించి మనకు ఈ విధంగా తీసుకురావడం జరిగింది. కొత్త పింఛన్లు కూడా తొందరలో తీసుకొచ్చామని చెప్పి చాలామంది ఈ కార్యక్రమంలో అయితే చెప్పడం జరుగుతుంది, అవునా కదా? అయితే కనుక ఇక్కడ ఇంకోటి బాగా గమనించినా లేదో, భర్త పింఛన్ తీసుకుంటూ భర్త చనిపోతే కనుక భర్త నుంచి భార్యకు పింఛన్ మార్చడానికి స్పౌస్ కార్డు కింద ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. అలా చాలామంది అప్లై చేసుకున్నారు. దగ్గర దగ్గర డెబ్బై ఐదు వేల మంది పింఛన్లు అప్లై చేసుకున్నారు. ఎప్పుడు మే నెలలో అప్లై చేసుకున్నారు, మే నెలలో అయిపోయింది, జూన్ అయిపోయింది, జూలై వచ్చింది, ఇంతవరకు ఇవ్వలేదు డెబ్బై ఐదు వేల పింఛన్లు, కొత్త పింఛన్లు. మరి అవి ఎప్పుడు ఇచ్చారని చెప్పి చాలామంది అడగడం జరుగుతూ ఉంది. కానీ వాటి గురించి తొందరలో ఇస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఎప్పుడంటే కనుక డేట్ అయితే చెప్పలేదండి, ఇస్తామని అంటున్నారు. కానీ ఇంకోటి, దివ్యాంగులు కూడా చాలామంది వెరిఫికేషన్ జరుగుతూ ఉంది కదా, కొద్దిమంది కొత్తగా దివ్యాంగులు అయితే కనుక వాళ్ళ సదరం సర్టిఫికేట్ తీసుకొని వాళ్ళు కూడా అడుగుతున్నారు, మాకు ఎప్పుడు ఈ ఈ దివ్యాంగుల పింఛను కొత్త పింఛన్లు ఇస్తారు అని చెప్పి అడుగుతున్నారు. అయితే కనుక దివ్యాంగుల పింఛను వెరిఫికేషన్ దగ్గర దగ్గర మనకు డిసెంబర్ వరకు ఉంటుంది. అయితే ఇప్పుడు వరకు ఉన్నటువంటి అప్డేట్ చూసుకుంటే కనుక లక్షకు పైబడే ఈ దివ్యాంగుల పింఛన్లు అయితే తొలగించడం జరిగింది.
అర్థమవుతుందా? కాబట్టి మనకు దివ్యాంగుల పింఛన్ అనేది ఇంకా డిసెంబర్ వరకు ఉంటుంది కాబట్టి అంతవరకు కొత్త పింఛన్ల ప్రస్తావన అయితే ఉండదు. వీళ్ళు ఏమంటున్నారంటే ఇంకా తొందరలో ఇస్తాము అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఓకేనా? ఇది మనకు ఇప్పుడు వరకు ఉన్నటువంటి ఈ పింఛన్ల గురించి అప్డేటు. ఇందులో మీ సుపరిపాలన ఎవరైనా మీ ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు మీరు అడిగినారా లేదా ఒకసారి కామెంట్ తెలియజేయండి, మీకు ఉన్నటువంటి సమస్య ఏదైనా ఉంటే కనుక. ఓకేనా? మీ అభిప్రాయం కూడా ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చినాక ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. Thank you.